అంబేద్కర్ స్టేట్ సోషలిజం అనే వాల్యూమ్ నెంబర్ 1 చదవండి. ఇటు స్టేట్ సోషలిజం అనే వాల్యూమ్ నెంబర్ 1 చదవండి అంబేద్కర్. అది యాక్చువల్గా బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో పొందుపరచాలని తయారు చేశారు. కానీ ఈ బ్రాహ్మణవాదులు దాన్ని పొందుపరచనీయలేదు. దాంట్లో ఏం చెప్పాడు తెలుసా అంబేద్కర్? అంబేద్కర్ ఏం చెప్పాడంటే భూమిని జాతీయం చేయాలి, పరిశ్రమలు జాతీయం చేయాలి, తర్వాత వ్యవసాయం జాతీయం చేయాలి, ఇన్సూరెన్స్ జాతీయం చేయాలి, వైద్యము జాతీయం చేయాలి. ఏవైతే ఈ దేశ పౌరులుగా ఉన్నాయో వాటన్నిటిని జాతీయం చేసి ప్రజలకు పంచాలని చెప్పాడు అంబేద్కర్. కోఆపరేటివ్ ఫెడరలిజం అన్నాడు, కోఆపరేటివ్ అగ్రికల్చర్ సిస్టమ్ రావాలన్నాడు, కోఆపరేటివ్ ఎకనామీ అన్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ ప్రపంచ మేధావిగా ప్రపంచమంతా ఐక్యరాజ్య సమితి కూడా ఇవాళ ఆయన మేధస్సును గుర్తించి ప్రపంచ విజ్ఞానం ఆయన సిద్ధాంతమే ప్రపంచానికి విముక్తి. ఆయన సిద్ధాంతమే ఇవాళ ప్రపంచాన్ని విముక్తి చేసే సిద్ధాంతం అందులో ఉంది. కాబట్టి ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి, మాల మేధావా? మాల మేధావిగా దయచేసి ఆయనను తక్కువ చేయకండి. బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి, ఆయన ఈ దేశానికి నాయకుడు.